క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులరా, చాలా అమూల్యమైనటువంటి వర్తమానాలు ధ్యానం చేస్తూ ఉన్నాం కాబట్టి శ్రద్ధగా వినవలసిందిగా ప్రేమతో నేను మనవి చేస్తూ ఉన్నాను. గతంలో మనము ప్రకటన గ్రంథం 11వ అధ్యాయం 8 వచనాల వరకు ధ్యానం చేసుకున్నాం. కాబట్టి మీరు ప్రతి వారం అనగా శనివారం ఆదివారము ఈ వర్తమానాల కొరకు ఎదురు చూడవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, దేవుని యొక్క వర్తమానాన్ని చదువుకుని ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 9వ వచనం. మరియు ప్రజలకును వంశములకును ఆయా భాషలు మాట్లాడేవారికి జనములకును సంబంధించిన వారు 3 దినములన్నర వారి శవములను చూచుటకు వారి శవములను సమాధిలో పెట్టనీయరు అని చూస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకినైనా వందనాలు, స్తోత్రాలు, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభా, ఈ గొప్ప సమయాన్ని మీరు మాకు ఇచ్చారు. దేవా, నీ వాక్యాన్ని ధ్యానం చేస్తూ ఉండగా నాతో మాతో మాట్లాడి బలపరచమని, అనేకమైన రహస్యమైన విషయాలు ఉన్నాయి, తెలుసుకోవలసిన విషయాలు ఉన్నాయి, నీ రాజ్యము కొరకు సిద్ధపడవలసిన విషయాలు ఉన్నాయి. కాబట్టి ప్రభువా, నాతో మాతో మాట్లాడి బలపరచమని యేసు నామమున ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ సమయంలో ఈ వాక్య భాగాన్ని చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా మనం చేస్తూ ఉన్నాం. 11వ అధ్యాయంలోనే ఇద్దరు ప్రవక్తలు ఉన్నప్పుడు అనేక సందేహాలు, ఏలియానా, యోహానా, మోషేనా, సమూయేలా, బాప్తిస్మకుడైన యోహానా, ప్రియులారా ఎవరైనాది మనకు తెలియదు, ఆ దినాన్న మనకు తెలుస్తుంది. అయితే ఆనాడు ధైర్యముగా సువార్త ప్రకటించినటువంటి వారు ఉన్నారు. మనము హనోకును చూస్తే ఆయన సువార్త ప్రకటించినటువంటి విధానము కనపడదు, దేవునితో నడిచినటువంటి వాడు, అనగా ధైర్యముగా సువార్త ప్రకటించినటువంటి వారు ఏలియా, ధైర్యముగా సువార్త ప్రకటించినటువంటి వాడు యోహాను.
ధైర్యముగా సువార్త ప్రకటించినటువంటి వారు మోషే, ధైర్యముగా సువార్త ప్రకటించినటువంటి వారు సమూయేలు. ఇక్కడ క్రొత్త నిబంధన గ్రంథములో మోషే, ఏలియా యేసుప్రభు వారితో మాట్లాడుతున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి కనుక వారే అనేటువంటి భావన మనకు కలుగుతూ ఉంది. ప్రియులరా, ఏలియా ఆయన మరణించకుండా ఎత్తబడ్డాడు అని మనం చెప్తూ ఉన్నాం. మోషే దగ్గరికి రాగానే మోషే ఆయన ఏ విధంగా మరణించాడో, 120 సంవత్సరాల వయసులో మరణించాడు అన్న వాక్య భాగాన్ని మనం చూస్తాం. ఆ విషయాలను జ్ఞాపకం చేసుకున్నప్పుడు అంటే ఎత్తబడినటువంటి వారిలో ఏలియా, తర్వాత హనోకు ఉన్నారు. ఈ ఎత్తబడినటువంటి వారిలో చనిపోయిన తర్వాత తిరిగి లేచిన తర్వాత యేసుప్రభు వారు ఉన్నారు. సరే, ఏది ఏమైనా ప్రియా దేవుని బిడ్డలారా, ఇద్దరు ప్రవక్తలను పంపించే విధానం చూస్తూ ఉన్నాం. అయితే ఆయా ప్రజలు, ఆయా వంశము, ఆయా భాషలు మాట్లాడేవారు. వారు 3.5 సంవత్సరాలు ఆ శరీరాలను అక్కడే బయట ఉంచినట్టుగా చూస్తూ ఉన్నాం. ప్రియులారా, వారి భావం ఏమిటో మనకు తెలియదు. యేసుప్రభు వారిని గత కాలములో యేసుప్రభు వారు మరణించిన తర్వాత యేసుప్రభు వారి శరీరాన్ని అక్కడ సమాధి చేసినటువంటి విధానాన్ని మనం చూస్తాం. నికోదేము ఆయన మనం చూస్తాం. యోసేపు, అరిమతయ యోసేపు, నికోదేము యేసుప్రభు వారి దేహాన్ని తీసుకుని వెళ్ళి పాతి పెట్టేటువంటి విధానాన్ని మనము బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. కానీ ఇది ఇక్కడికి రాగానే ఆ తేడా కనిపిస్తూ ఉంది. చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, మొదటి భాగంలో యేసుప్రభువారిని పాతి పెట్టినటువంటి విధానం, రెండవ భాగంలో 3.5 దినాలు పాతి పెట్టక వారి దేహాలను అలానే బయట ఉంచినటువంటి విధానము మనకు కనిపిస్తూ ఉంది. ఏమిటి ఈ తేడా? అవును, గమనించాలి. యేసుప్రభువారు మరణించక ముందే ఆయన చెప్పాడు, నేను మరణిస్తాను, పాపల చేతికి అప్పగించబడతాను, నేను మరణిస్తాను, చంపివేస్తారు, మూడవ దినాన్న నన్ను పాతి పెడతారు, మూడవ దినాన్ని తిరిగి లేస్తానని యేసుప్రభువారు ముందుగానే చెప్పాడు. ఆ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ యేసు ప్రభు వారి యొక్క మరణానికి ఈ ఇద్దరి యొక్క ప్రవక్తలు ఉన్నటువంటి ఆ తేడాను చాలా జాగ్రత్తగా గమనించవలసిందిగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఏమిటి అనగా, ఇక్కడ వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే మత్తయి సువార్త 27వ అధ్యాయం 62, 63 వచనాల్లో యేసు ప్రభు వారి యొక్క దేహాన్ని గురించి జ్ఞాపం చేసుకుంటాం. యేసు ప్రభు వారి యొక్క దేహాన్ని గురించి జ్ఞాపం చేసుకున్నప్పుడు 27వ అధ్యాయం 62వ వచనం 63వ వచనంలో పరిసయ్యులు ప్రధాన యాజకులు వారి దగ్గరికి వారు కలిసి ఏమంటారంటే, ఆ వంచకుడు బ్రతికి ఉన్నప్పుడు 3 దినాల తర్వాత లేస్తాడు అన్న భాగాన్ని మనం చూస్తున్నాం. పరిసయ్యులు ప్రధాన యాజకుల దగ్గరికి ప్రజలు వెళ్ళి మాట్లాడుతున్నటువంటి విధానం, అందరూ కలిసి చేసేటువంటి విధానం, 3 దినాల తర్వాత ఆయన లేస్తాడు కాబట్టి ఏం చేద్దాం? 63వ వచనంలో భద్రముగా సమాధిని వారు భద్రపరిచినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, 27వ అధ్యాయం 64వ వచనంలో ఆ విధంగా సమాధిని భద్రం చేసినటువంటి విధానాన్ని చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఇద్దరు ప్రవక్తల విషయం అయితే 3.5 సంవత్సరాలు వారి యొక్క 3.5 దినాలు, సారీ 3.5 దినాలు వారి దేహాలు అక్కడ ఉంచినట్టుగా చూస్తున్నాం. 3 దినాలు యేసుప్రభు వారి యొక్క దేహాన్ని భద్రపరిచినటువంటి విధానాన్ని మనం చూస్తే ఇంకా ఒక అర్ధ రోజు పెంచి 3.5 దినం వరకు, అంటే 3 దినాలు చూసి ఉంటారు, తిరిగి ఆ శరీరాలు ఏమైనా లేస్తాయి అనేటువంటి భావన వాళ్ళు ఉన్నదేమో. ఎందుకనగా యేసుప్రభు వారు 3 దినాల తర్వాత లేచాడు. ఆ సమయాన్ని వీరు జ్ఞాపకం చేసుకున్నారు అని నేను అనుకుంటాను. కనుక జ్ఞాపకం చేసుకుని వారు ఆ శరీరాలను పాతి పెట్టకుండా యేసుప్రభు వారిని పాతి పెట్టారు. మూడో దినాన యేసుప్రభు వారు లేచాడు. ఆ విషయాన్ని మనం చూస్తాం. అదే రీతిగా వాక్యాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు వీరి దేహాలను మాత్రం అలా కాక వారి దేహాలను అలానే అందరూ చూస్తూ ఉండగా ఆయా భాషలు మాట్లాడేవారు, ఆయా వంశము, ఆయా జనము, ఆయా ప్రాంతముల వారు అలానే చూస్తూ ఉన్నారు. ఎందుకనగా వీరు సామాన్యమైనటువంటి వ్యక్తులు కాదు కదా, వీరికి దైవశక్తి ఉన్నది, వీరు గొప్ప గొప్ప కార్యాలు జరిగించారు, వారు వర్షం కురిపింపగలిగినారు, అక్కడ రక్తముగా నీళ్ళను రక్తముగా మార్చగలిగినారు, తెగుళ్ళు పంపించగలిగినారు. ఇలాంటి శక్తి కలిగినటువంటి వారు వీరు. కాబట్టి వీరి విషయంలో వీరు ఆలోచన కలిగి ఉన్నారు. యేసుప్రభు వారిలాగా పాతి పెడితే 3 దినాల తర్వాత తిరిగి తిరిగి లేస్తారేమో, కాబట్టి అలా కాకుండా వీరి శరీరాలు కుళ్ళిపోవాలి అనేటువంటి ఆలోచన వీరికి ఉన్నది. ప్రియులారా గమనించండి దేవుని యొక్క వాక్య భాగాన్ని. యేసుప్రభు వారి యొక్క దేహాన్ని మనం చూస్తే మత్తయి సువార్త 28వ అధ్యాయం 2వ వచనంలో మూడవ దినాన్న రాయి పొల్లించబడినట్టు విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆరవ దినాన్న ఆయన సమాధి నుంచి లేచినటువంటి విధానాన్ని 6వ వచనంలో చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క వాక్యం అనగా 28వ అధ్యాయం 6వ వచనంలో ఏ విధంగా ఆయన తెరవబడ్డాడో ఆ లేఖన భాగాన్ని మనం చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. కాబట్టి ఈ లేఖన భాగాలను మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు యేసు ప్రభు వారు సమాధి నుంచి తిరిగి లేచాడు అనేటువంటి భాగము 28వ అధ్యాయం 2వ వచనం 6వ వచనంలో దేవుని యొక్క లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఒక ప్రశ్న మనకు రావాలి. ఏమిటనగా ఇక్కడ 3.5 దినాలు అక్కడ వారి దేహాలు కుళ్ళిపోలేదా అన్న విషయం. ప్రియులారా, యేసు ప్రభు వారి యొక్క శరీరాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు మనం అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం అక్కడ 34, 35, 36, 37 వచనాలు మనం చూస్తే దావీదు, ఆయన దావీదు అనగా దావీదు ఆ తన పితరులకు సేవ చేసి తన తరం వారికి సేవ చేసి ఆయన చనిపోయి ఆయన పాతిపెట్టబడ్డాడు. అయితే ఆయన శరీరం కుళ్ళిపోలేదు అన్న వాక్య భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఆయన శరీరం కుళ్ళిపోలేదు అనేటువంటి లేఖన భాగం మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఆ వాక్య భాగాన్ని మనం చూసినప్పుడు ఇక్కడ దావీదు యొక్క శరీరం కూడా కుళ్ళిపోయినది అన్న విషయం మనం చూస్తున్నాం. అయితే వీరి దేహాలు ఏమవుతాయి అనేటువంటి ప్రశ్న ఇక్కడ ఏర్పడినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. గమనించండి, దేవుని యొక్క వాక్య భాగాన్ని గమనించండి, దేవుని యొక్క మాటలు గమనించండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ అపొస్తలుల కార్యములు 13వ అధ్యాయం 36, 37 వచనములో దావీదు విషయాన్ని చూసినప్పుడు ఆయన శరీరం కుళ్ళిపోయింది అని రాయబడింది. తన తరం వారికి సేవ చేశాడు, పాతిపెట్టబడ్డాడు, ఆయన శరీరం కుళ్ళిపోయింది. యేసుప్రభు వారు దావీదు వంశం కదా ప్రియులరా, యేసుప్రభు వారు చనిపోయాడు. 3 దినాలు ఆయన పాతి పెట్టారు. మూడవ దినాన యేసుప్రభు లేచాడు. దావీదు యొక్క మరణం ఒక విధంగా ఉంది, యేసుప్రభు వారి యొక్క మరణ విధానం ఒక విధంగా ఉంది. అయితే శాస్త్రులు పరిసయ్యులు అనగా ఈ యొక్క పరిసయ్యులు ప్రధాన యాజకుల యొక్క ఆలోచన ఏంటంటే వీరు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి వారు కాబట్టి వీరిని పాతి పెట్టకూడదు. అక్కడ సరే యేసు ప్రభువాన్ని అక్కడ వారు పాతి పెట్టారు. ప్రధాన యాజకులు శాస్త్రులు, ప్రధాన యాజకులు పరిసయ్యులు పాతి పెట్టారు. అయితే సార్ ఇక్కడ 11వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యాన్ని మనం చూసినప్పుడు ఇక్కడ అంటే ఆయా ప్రజలు, ఆయా వంశము, ఆయా భాషలు మాట్లాడేవారు. వీరి ఆలోచన ఏమిటంటే ప్రధాన యాజకులు పరిసయ్యులాగా కాకుండా, అనగా యేసుప్రభు వారు దేహములాగా కాకుండా ప్రియులారా ఇక్కడ వీరి దేహాలను ప్రత్యేక రీతిగా అలానే ఉంచారు.
ఏమో జరుగుతుందో చూద్దాం అనేటువంటి ఆలోచన. దావీదు యొక్క శరీరం అయితే కుళ్ళిపోయినట్టుగా వాక్యంలో చూస్తూ ఉన్నాం. అయితే మన భావన ఏంటి? 3 దినాలు వీరి దేహాలు అలా ఉంటే కుళ్ళిపోలేదా అనేటువంటి ప్రశ్న మనకు రావాలి. ప్రియులారా, యేసు ప్రభు వారి యొక్క దేహము కుళ్ళు పట్టలేదు అని బైబిల్ యొక్క వాక్యం అనగా అపొస్తలుల కార్యములో మొదటి భాగమును మనం చూస్తే యేసు ప్రభు వారి యొక్క దేహాన్ని గురించి వ్రాయబడి ఉంది దేవుని యొక్క వాక్యం. రెండవ అధ్యాయములో ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చదివినట్లయితే ఈ లేఖన భాగాలు, నీవు క్రీస్తు పాతాళములో విడవబడలేదనియు ఆయన శరీరము కుళ్ళుపట్టలేదనియు దావీదు ముందుగా తెలుసుకొని ఆయన పునరుత్థానమును గురించి చెప్పెను. ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేము సాక్షులము. ఇక్కడ చూడండి, ఆయన దేహము కుళ్ళు పట్టలేదు అన్న లేఖన భాగము ఇక్కడ ప్రియ సహోదరి సహోదరులారా ఆ 30, 31 వచనాల్లో ఈ భాగాల్లో రెండవ అధ్యాయములో దేవుని యొక్క వాక్య భాగాన్ని అపొస్తలుల కార్యములో చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇక్కడికి రాగానే దావీదు శరీరం కుళ్ళు పట్టింది, యేసుప్రభువారి శరీరం కుళ్ళు పట్టలేదు. కానీ 3 దినాలు వీరి శవాలను బయట ఉంచినట్లయితే పరిస్థితి ఎలా ఉంటుంది అన్నది వారి ఆలోచన. కాబట్టి ఏమి జరిగినదో తెలుసా ప్రియులారా? మనం ఏమంటాం? ఖచ్చితంగా వీరి శరీరాలు కుళ్ళు పట్టాయి. దినదినమ దిన 3.5 దినాలు కుళ్ళు పట్టాయి. ఎందుకనగా ఒక యేసుప్రభు వారి శరీరము తప్ప మిగతా అన్ని శరీరాలు కుళ్ళి పట్టినటువంటి విధానాన్ని బైబిల్లో చూస్తాం. ప్రియులారా, మనం యోహాను సువార్త 11వ అధ్యాయం 39వ వచనాన్ని మనం చూస్తే దేవుని యొక్క లేఖన భాగాన్ని మార్త ప్రభు దగ్గరికి వచ్చి అడుగుతుంది, అయ్యా, మా సహోదరుడు అనగా లాజరు చనిపోయి 4 దినాలైనది, వాసన కొట్టును కదా అని అంటుంది. ప్రభు అంటాడు అక్కడ మాట్లాడుతూ, నేనే పునరుత్థానమును జీవమునని చెబుతాడు. 4 దినాలైనది, వాసన కొట్టును కదా. యేసు ప్రభు అక్కడికి వచ్చి లాజరు బయటికి లేమనగానే లేచాడు. అనగా లాజరు చనిపోయాడు, ఆయన శరీరము గట్టిపడింది, ఆయన శరీరము వాసింది, ఆయన శరీరం కుళ్ళు పట్టింది అని మనం అర్థం చేసుకోవాలి. కుళ్ళు పట్టిన వారినైనా ఎవరినైనా ప్రభు లేపుతాడు. అది సందర్భం. ప్రభు రాకడి దినాన్ని లేపుతాడు. కాబట్టి ప్రతి మనిషి, చనిపోయిన ప్రతి మనిషి కుళ్ళిపోతాడు, ఇది ఖాయం. కుళ్ళు పట్టని వారు హనోకు, ఏలియా వారు మాత్రం ఉన్నారు. కుళ్ళు పట్టని వారు యేసుప్రభు వారు. చనిపోకుండా ఎత్తబడినటువంటి వారిలో హనోకు, ఏలియా.
అది ఎలా జరిగినది అంటే ఒక రెప్పపాటున మార్పు చెందారు వారు. ఆ రెప్పపాటున ఎలా మార్పు చెందారో బైబిల్ గ్రంథంలో పౌలు గారు తెలియపరిచారు. అయితే యేసుప్రభు వారు కూడా అలానే ఎత్తబడగలడు. హనోకు కంటే, ఏలియా కంటే, మోషే కంటే, దావీదు మహారాజు కంటే ప్రత్యేకమైనటువంటి వారు యేసుప్రభు వారు. అందరూ పాపులే, అనగా అందరూ ఆదాముల నుంచి వచ్చినటువంటి వారే పాపులే, అందరిది పాప స్వభావమే. కానీ యేసుప్రభు వారు ఆత్మ, పరిశుద్ధాత్మ వలన జన్మించినవాడు. శరీరము మానవ వంశమైనప్పటికీ ఆయన ఆత్మ మూలముగా జన్మించినటువంటి వాడు. కాబట్టి ఆయన శరీరం కుళ్ళు పట్టలేదు. ప్రపంచంలో ఎవరి శరీరం కుళ్ళు పట్టలేదంటే యేసుప్రభు వారి శరీరం కుళ్ళు పట్టలేదు. 3 దినాలైనది కుళ్ళు పట్టలేదని ముందుగానే తెలియపరిచాడు. దేవునికి స్తోత్రం. ప్రియులరా, అయితే ఈ ఇద్దరు ప్రవక్తల యొక్క శరీరాలు కుళ్ళు పట్టాయి అని మనము చెప్పాలి. ఎందుకనగా మానవ యొక్క నైజము అని మనం చూస్తూ ఉన్నాం. అయితే కుళ్ళు పట్టిన ప్రభువు తన రాకడి దినాన పిలుస్తాడు. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 1, 2, 3 వచనాలు చూస్తే అక్కడ ఎండిపోయినటువంటి ఎముకలతో మాట్లాడుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. 4, 5 వచనాల్లో ఎండిపోయిన ఆ ఎముకలు వారు ఆ ఆత్మను కలిగి ఉన్నట్టుగా, శరీరాన్ని కలిగి ఉన్నట్టుగా, తిరిగి శక్తిని పొందుకున్నట్టు, జీవాన్ని పొందుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అనగా భక్తుల యొక్క శరీరాలు తిరిగి ఒక దినాన లేస్తాయి అన్న భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ భాగాన్ని చూసినట్లయితే 11వ అధ్యాయం 39వ వచనంలో ఆ భాగంలో మనం చూస్తే ఆ లాజరు 4 దినాలైనది, ఆయన శరీరం వాసన కుట్టును కదా అని అంటుంది. అనగా మానవ రీతిగా అలా. కాబట్టి ఈ ఇద్దరి శరీరాలు కూడా 3.5 దినం, అనగా యేసుప్రభు వారు 3 దినాలైతే ఇక్కడ 3.5 దినాలు వారు పాతి పెట్టకుండా అలానే ఉంచినటువంటి విధానాన్ని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డల యొక్క శరీరాలు వారు పాతి పెట్టినా పాతి పెట్టకపోయినా అవి విలువగలిగినవి. ప్రియులారా, ఎలీషా చనిపోయినప్పుడు అక్కడ మోయాబీలో అక్కడ తిరుగుతూ ఉన్నప్పుడు ఆ ఎలీషా యొక్క శల్యం వారికి తగలగానే చూడండి, ఆ మోయాబీల యొక్క శరీరము నిలుచున్నట్టుగా బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలు బ్రతికినా దేవుని కోసమే, చనిపోయినా దేవుని బిడ్డలే. వారు బ్రతికి ఉన్న శక్తి కలిగినటువంటి వారే, వారు చనిపోయినా కూడా శక్తి కలిగినటువంటి వారే, అనగా జీవము కలిగినటువంటి వారు. అందుకే ప్రభువుని నమ్ముకోవాలి, దేవుని బిడ్డలుగా ఉండాలి. దేవుని బిడ్డలకు విలువ ఉన్నది, శక్తి ఉన్నది, దేవుని బిడ్డలకు ఆ జీవం ఉన్నది.
మరణంలోనికి వెళ్ళరు. ప్రభువుని నమ్ముకోకపోతే మరణానికి వెళ్ళిపోతారు, కాలిపోతారు. గమనించండి, మానవ జీవితం అన్నది ఇంతటితో సమాప్తము కాదు అని ఈ లేఖనాల భాగాలను బట్టి మనం గ్రహించగలం ప్రియులారా. అందుకే ఆ 1 కొరింథీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం 47వ వచనంలో అక్కడ మాట్లాడుతూ, మొదటి మనుష్యుడు భూమి నుంచి వచ్చినవాడు, రెండవ మనుష్యుడు పరలోకం నుంచి వచ్చినవాడు. మొదటి మనుష్యుడు మంటి నుండి పుట్టినవాడు, రెండవ మనుష్యుడు ఆయన పరలోకం నుంచి వచ్చినవాడు, పరలోక సంబంధి అని రాయబడి ఉంది. కాబట్టి ఇంకా భక్తుల యొక్క జీవితాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఎత్తబడిన వారు తప్ప పునరుత్థాన అనుభవాలు ఇక్కడ ఉన్నాయి. అందరూ చనిపోతారు, ఆత్మ దేవుని దగ్గరికి వెళుతుంది. ప్రభు రాకడ దినాన సమాధులు తెరవబడతాయి, ఎముకలు ఇవన్నీ కూడా తిరిగి లేస్తాయి, మహిమ శరీరంతో వాళ్ళు లేస్తారు. ఇప్పుడు ఆత్మలుగా ఉన్నారు, తిరిగి వారు మహిమ శరీరాలుగా లేస్తారు అన్న భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, వీరు కూడా ఇద్దరు ప్రవక్తలు కూడా అంతే, కానీ యేసు ప్రభులాగా కాదు. అయితే ఈ ఇద్దరు ప్రవక్తల యొక్క 3.5 దినాల తర్వాత ఏమి జరుగుతుందో నెక్స్ట్ పాఠములో మనము విందాం. కనుక జాగ్రత్తగా మీరు సిద్ధపడి రావాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ఈ సమయంలో ప్రభువా, ఇద్దరు ప్రవక్తల గురించి, వారి దేహాల గురించి నైనా, పార్థివ దేహాల గురించి దేవవాక్యాన్ని విన్నాం. కాబట్టి మేము చనిపోయినా, నీతిమంతులుగా చనిపోయినా దేహాలకు విలువ ఉన్నదని మేము చూస్తూ ఉన్నాం. నీ రాకడ దినాన సమాధిలో ఉన్న వారంతా లేస్తారు అన్న భాగాన్ని చూస్తూ ఉన్నాం. కాబట్టి నైనా నీ బిడ్డలమైన మేము ధైర్యముగా ఉండాలి. ఇంకా నిన్ను ఎరగనటువంటి వారు నిన్ను ఎరగాలి ప్రభువా. నీ కొరకు జీవించాలి. నీ కొరకు జీవిస్తే మాకు పునరుత్థానం ఉన్నది, నిత్య రాజ్యం ఉన్నది నాయన. అందుని బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఎవరైనా ఈ సమయంలో వాక్యాన్ని విన్నారేమో, మారు మనసు లేని వారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడే వారికి మారు మనసు దయచేయండి, రక్షణ దయచేయండి, పాప క్షమాపణ దయచేయండి, నేను ఎరుగటకు సహాయం చేయమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you.